అందరికీ నమస్కారం. తెలుగింటి ఆడబిడ్డ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం తయారు చేసుకునే కర్రీ గోంగూర ఎండు రొయ్యలు. ఇప్పుడు కావాల్సినవి చూద్దాం. గోంగూర ఇలా శుభ్రం చేసుకుని ఉంచుకోవాలి. ఎండు రొయ్యలు కూడా అలాగా శుభ్రం చేసుకుని ఉంచుకోవాలి. ఉల్లిపాయలు ఒక మూడు పెద్ద ఉల్లిపాయలు ఇలా సన్నగా కట్ చేసుకుని ఉంచుకోవాలి. టమాటాలు కూడా ఒక మూడు టమాటాలు ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు, నూనె, పచ్చిమిర్చి, సాల్టు, పసుపు, కారం, ధనియాల పొడి, కొత్తిమీర, కరివేపాకు. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ పోసుకున్నాం కదా, పచ్చిమిర్చి వేసేసుకుందాం. పచ్చిమిర్చి లైట్గా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు వేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయలు వేసేసుకుందాం. ఇలా ఒకసారి కలిపేసుకుందాం. ఉల్లిపాయలు ఒక ఐదు నిమిషాలు మగ్గ పెట్టుకుందాం. ఉల్లిపాయలు లైట్గా మగ్గినాయి కదా, ఇప్పుడు దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకుని ఒకసారి కలిపేసుకుందాం. ఉల్లిపాయలు వేగేటప్పుడు సాల్ట్ వేసుకుంటే ఉల్లిపాయలు బాగా మగ్గుతాయి. కాసేపు పసుపు వేసుకుని కలుపుకున్నాం కదా, ఇంకో ఐదు నిమిషాలు ఉల్లిపాయలు మగ్గనిద్దాం. కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు టమాటాలు కూడా వేసేసుకుందాం. ఒకసారి కలిపేసుకుందాం. టమాటా కూడా మగ్గిపోయింది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. కలిపేసుకుందాం. ఇప్పుడు ఎండు రొయ్యలు శుభ్రం చేసుకుని ఉంచుకున్నాక అవి వేసేసుకుందాం. ఒకసారి ఇలా కలిపేసుకుని మూత పెట్టుకుందాం. ఇప్పుడు మనం మూత తీసుకుందాం. మూత తీసుకుని ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడు గోంగూర కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఒకసారి మొత్తం కలుపుకుందాం. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత మూత పెట్టుకుందాం. ఇప్పుడు మూత తీసుకుని ఒకసారి కలుపుకుందాం. గోంగూర మగ్గిపోయిన తర్వాత కారం వేసుకుందాం, ఒక రెండు టీ స్పూన్లు. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాం. కొద్దిగా ధనియాల పొడి ధనియాల పొడి వేసుకున్నాం కదా, కొంచెం కొత్తిమీర, ఒకసారి కలుపుకుందాం. కొంచెం వాటర్ పోసుకుందాం. కొంచెంసేపు కలిపేసుకున్న తర్వాత కాసేపు మూత పెట్టుకుందాం. మూత తీసుకుందాం. చూసారా, ఆయిల్ మొత్తం పైకి తేలిపోయింది. ఇప్పుడు కూర రెడీ అయినట్టు. ఒకసారి కలిపేసుకుని కొంచెం కొత్తిమీర వేసుకుందాం.
కొత్తిమీర వేసేసుకుని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చేయండి. చూసారుగా, ఎండు రొయ్యలు గోంగూర రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.